నమస్కారం. ఎస్పెషల్లీ మెదక్ జిల్లా ప్రజలకు అందరికీ కూడా పచ్చదనము, పరిశుభ్రత, అదేవిధంగా ఆ, స్వచ్ఛత గురించి స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమాన్ని మన జిల్లా వ్యాప్తంగా కూడా మనము అన్ని గ్రామ పంచాయతీలలో ప్లస్ మన దగ్గర ఉన్న నాలుగు మున్సిపాలిటీలలో కూడా ఫిఫ్త్ ఆగస్ట్ నుంచి నైన్త్ ఆగస్ట్ వరకు ఈ ఐదు రోజులు కూడా పెద్ద ఎత్తున మనము టేకప్ చేయడం జరిగింది. మరి దీంట్లో భాగంగా సో అన్ని గ్రామాలలో, అన్ని మున్సిపాలిటీలలో, అన్ని వార్డులలో కూడా సో అన్ని వీధులన్నీ కూడా క్లీన్ చేసుకోవడము, అదేవిధంగా డ్రైన్స్ అంతా కూడా క్లీన్ చేయడము, అదేవిధంగా ప్రతి ఇంటి నుంచి కూడా చెత్త ప్రతిరోజు తీసుకెళ్లే విధంగా చర్యలు తీసుకోవడము, సెగ్రిగేషన్ షెడ్లో అంతా కూడా సెగ్రిగేటెడ్ వేలో చెత్తనంతా కూడా ప్రాసెస్ చేయడము, అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ సోర్సెస్ ఏమైనా ఉంటే అవి పొల్యూట్ ఏమైనా అయితే వాటిని కాపాడుకోవడము, అదేవిధంగా మళ్ళా వాటర్ ఏదైతే మనకి మిషన్ భగీరథ వాటర్ సప్లై అవుతుందో, డిఫరెంట్ సోర్సెస్ నుంచి సప్లై అవుతున్న వాటర్లో క్లోరినేషన్ లెవెల్స్ ఎంతెంత ఉన్నాయో అవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోవడం, ఒకవేళ తక్కువ ఉన్నట్టయితే అవన్నీ కూడా క్లోరినేషన్ చేసుకొని మంచి సేఫ్ డ్రింకింగ్ వాటర్ ప్రజలకు అందించడము. అదేవిధంగా చెట్లను పెద్ద ఎత్తున కూడా మన జిల్లా టార్గెట్ ముప్పై నాలుగు లక్షల వరకు చెట్లు ఉన్నాయి. ఇప్పటి వరకు మనం సుమారుగా ఇరవై ఎనిమిది లక్షల చెట్లు ఆల్రెడీ మనము ఆ, పెట్టడం జరిగింది. సో ఆ బ్యాలెన్స్ చెట్లను కూడా ఈ ఐదు రోజులలో మొత్తం కూడా పెద్ద ఎత్తున పెట్టి ఆ చెట్ల కార్యక్రమం నాటే కార్యక్రమం కూడా మనం విజయవంతంగా జిల్లాలో చేసుకోబోతా ఉన్నాం. మరి ప్రజలందరికీ కూడా రిక్వెస్ట్ ఏంటంటే ఈ ఐదు రోజుల్లో ఈ ప్రోగ్రామ్ ఉండి తర్వాత బంద్ చేసే ప్రోగ్రామ్ లాగా కాదు, ఇది నిరంతరం ఇయర్ లాంగ్ జరిగే ప్రోగ్రాము. మరి దీంట్లో కూడా పెద్ద ఎత్తున ప్రజలు ముందుకొచ్చి వాళ్ళు శ్రమదానం చేసి వాళ్ళ ఇంటి పరిసరాలను, మన ఇల్లు ఎంతైతే క్లీన్గా పెట్టుకుంటామో అదేవిధంగా మన ఇంటి పరిసరాలను క్లీన్గా పెట్టుకోవడం, మన వీధిని, మన ఊరిని, మన వార్డుని, మన మున్సిపాలిటీని అంతా కూడా పరిశుభ్రంగా ఆ క్లీన్గా పెట్టుకోవడం మన అందరి బాధ్యత. మరి ప్రజలందరూ కూడా ముందుకు వచ్చి పెద్ద ఎత్తున శ్రమదానం చేసి వాళ్ళ పరిసరాలు అంతా కూడా క్లీన్గా పెట్టుకున్నట్టయితే మనకి ఏ విధమైన వ్యాధులు కానివ్వండి, నీళ్లు నిల్వ ఉంటే వచ్చే డెంగ్యూ, మలేరియా లాంటి ప్రాణాంతకమైన ఆ, రోగాలు కానివ్వండి, ఇవన్నీ కూడా డిసీజెస్ రాకుండా మనం అరికట్టగలుగుతాము. సో ప్రజలందరికీ కూడా రిక్వెస్ట్ ఏంటంటే పెద్ద ఎత్తున ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ కండి. మీ ఇంటిని ఎట్లయితే క్లీన్గా పెట్టుకుంటారో మీ పరిసరాలను అంతా కూడా క్లీన్గా పెట్టుకోండి. తద్వారా మీ గ్రామాన్ని కానివ్వండి, మీ మున్సిపాలిటీని కానివ్వండి క్లీన్గా పెట్టుకొని అందరూ కూడా ఆరోగ్యంగా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని ప్రజలందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తాము. Thank you.